నమస్తే, welcome to AyushmanBhava. L4 L5 disc bulge అంటే ఏంటి? వాటి లక్షణాలు ఎలా ఉంటాయి? లో బ్యాక్ పెయిన్ రావడానికి గల కారణాలు ఏంటి? మహిళల్లో లో బ్యాక్ పెయిన్ ఎందుకు ఎక్కువగా వస్తుంది? దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? డిస్క్ బల్జ్, బ్యాక్ పెయిన్ సమస్యలపై తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Ashoka International Pain Management Centre doctor Rahul Gulve గారు. మరి వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటండి డిస్క్ బల్జ్ అంటే ఏంటి?
నమస్తే అండి. ఎస్, సో లోపల ఏదైతే మనకి వెన్ను స్పైన్ అంటాం కదా, లోపల వర్టిబ్రాస్ దాని మధ్యలో ఉండే మెత్తటి పదార్థాన్ని డిస్క్ అంటాం. మనకి అది షాక్ అబ్జర్స్ లాగా సస్పెన్షన్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అండ్ మోస్ట్గా మనకి L4 L5 area అనేది most centre of the part కాబట్టి బాడీకి ఆ ఏరియాలో మనకి ఎక్కువగా వెయిట్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనం నిలబడినప్పుడు కానివ్వండి, కూర్చున్నప్పుడు కానీ ఆ ఏరియా నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది. సో ఎవరైతే ఎక్కువ సిట్టింగ్ జాబ్ ప్రొఫెషనల్స్ ఉంటారో, లేదంటే ఏదైనా స్ట్రక్చరల్ రిలేటెడ్ ఇంజురీస్ జరిగినప్పుడు ఆ ఏరియాలో ఏదైతే ఆ డిస్క్ ఉంటుందో మెత్తటి పదార్థం, అది పంక్చర్ అయినప్పుడు కానీ డ్యామేజ్ అయినప్పుడు కానీ దాంట్లో ఉండే ఫ్లూయిడ్ ఎప్పుడైతే బయటికి వస్తుందో దాన్ని మనం disc bulges, disc protrusions, PIVD అంటాం, ప్రొలాప్స్ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్. సో రకరకాలుగా మనకి అంటే దాన్ని ఏదైతే ఇంజురీ, నేచర్ ఆఫ్ ఇంజురీ ఉందో దాని ప్రకారంగా మనం ఆ టర్మినాలజీని చేంజ్ చేయడం జరుగుతుంది. Yes
అయితే ఎందుకండి ఈ పర్టికులర్ ఏరియా L4 L5 లోనే వస్తుంది అంటే ఏం చెప్తారు మీరు?
yes. So L4 L5 area అనేది మనకి centre of the body. So ఈ నార్మల్గా సాధారణంగా బ్యాక్ పెయిన్ అంటే మనం లో బ్యాక్ పెయిన్ అంటే ఈ ఏరియా చూపిస్తాం అనమాట, నడుము దగ్గర. సో ఆ ఏరియాలోనే ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే మనం కూర్చొని ఉన్నప్పుడు కానివ్వండి, లేదంటే ఎక్కువసేపు మార్కెటింగ్లో ఉన్నాము, సిట్టింగ్ జాబ్ ప్రొఫెషనల్స్ ఉంటారు, వాళ్ళల్లో ఈ ప్రాబ్లం మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఫీమేల్స్లో ప్రెగ్నెన్సీస్ అప్పుడు కూడా పెల్విక్ మజిల్స్ మొత్తం ఎన్లార్జ్ అయిపోయి మనకి తన పోస్చర్స్ ఏదైతే ఉందో ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు చేంజ్ అయిపోతుంది కదా, మొత్తం లార్డోటిక్ పోస్చర్ వస్తుంది. సో మనకి ఏదైనా యాక్సిడెంట్ అయింది, లేదంటే పుష్ పుల్ మూమెంట్ ఉండి ఇలా ఏదైనా అయినప్పుడు మాత్రమే డైరెక్ట్గా ఇంజురీ ఉంటుందన్నమాట. ఇలాంటి యాక్సిడెంట్ ఇష్యూస్ కానీ పడడం కానీ అలాంటి హిస్టరీస్ ఏం లేవు, అయినా కానీ ఆ ఏరియాలో మనకు పెయిన్ వస్తుంది అంటే డెఫినెట్గా అది రిపీటెడ్ స్ట్రెయిన్ ఇంజురీస్ కింద కన్సిడర్ చేస్తాం అనమాట. రిపీటెడ్ స్ట్రెయిన్ ఇంజురీస్ అంటే ఒక స్ట్రక్చర్ని బ్యాడ్ పొజిషన్లో అవర్స్ టుగెదర్ కూర్చొని ఉండడం వల్ల ఆ ఏరియా మెల్లమెల్లగా అరిగిపోవడం జరుగుతుంది. And of course age related factors కూడా ఉంటాయి. సాధారణంగా మనం వయసు పైబడిన వాళ్ళల్లో ఈ ప్రాబ్లమ్స్ని చూస్తూ ఉంటాం అన్నమాట.
అయితే ఈ డిస్క్ బల్జ్ సమస్య యొక్క లక్షణాలు ఏంటి? ఓకే, కాలర్ ఉన్నారు,
ఎస్,
అప్పారావు గారు వైజాగ్ నుంచి ఉన్నారు. అప్పారావు గారు, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారు.
నమస్తే సార్.
నమస్తే అండి.
నాకు నడుము సార్, ఇది ఇలా వంగుంటే ఒక్క నిమిషం వంగుని మనం పాసి తీసుకోవడం కూడా కష్టమే.
ఓకే.
ఈ కారణం ఏంటనేది తెలియట్లేదు. చాలా కాలం నుంచి ఉంది, చాలా ఒక 4-5 సంవత్సరాల నుంచి ఉంది.
ఎప్పటి నుంచి ఉందండి?
అలాగే మందులు వాడుతూ అలా కాలం గడుపుతుంది
ఏం సౌండ్ వస్తుంది?
అండి. అలాగే మందులు వాడుతూ అలాగే కాలం గడుపుతున్నాం అండి.
Okay okay okay. So ఎందుకు ట్రీట్మెంట్ మీరు ఫిజియోథెరపీలో మంచి అంటే దాంట్లో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఫిజియోథెరపీలో మంచి అడ్వాన్స్ కాన్సెప్ట్స్తో మనం ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ ప్రాబ్లం కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు ఎక్కువగా ఈ నడుము దగ్గర నొప్పి వస్తుంది, వంగినప్పుడు ఎక్కువ నొప్పి వస్తుంది అంటే డెఫినెట్గా మజిల్ స్పాజం ఉంటుంది అన్నమాట. వెనకాల మజిల్స్ స్టిఫ్ అయిపోయి ఉంటాయి. అండ్ మజిల్ స్టిఫ్ అవడానికి రీజన్ లోపల ఏదైనా అరుగుదల ఉన్నప్పుడే, లోపల ఏదైనా డ్యామేజ్ ఉన్నప్పుడే మజిల్స్ అలా స్టిఫ్గా తయారయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో లోపల ఎప్పుడైతే డ్యామేజ్ ఉంటుందో మీ బాడీ మీకు యూజ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం లేదు. అంటే మూవ్మెంట్ చేయడానికి కానీ, ముందుకు వంగడం కానీ, కొంతసేపు వంగిన తర్వాత నొప్పి రావడం కానీ ఇలా జరుగుతుంది అంటే లోపల డ్యామేజ్ ఉంది అని అర్థం. దానికి మనం ఫిజియోథెరపీలో మంచి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్తోని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు ఎక్సర్సైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ప్రాబ్లం తగ్గే అవకాశం ఉంటుందండి.
నెక్స్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు, మీ ప్రాబ్లం చెప్పండి.
సార్ నమస్తే సార్, డాక్టర్ గారు.
నమస్తే అండి.
నా పేరు శ్రీనివాసరావు, విజయనగరం జిల్లా గరివిడి నుంచి మాట్లాడుతున్నాను.
ఎస్ సార్, చెప్పండి.
సార్. అయితే నాకు 40 సంవత్సరాల కిందట ఇప్పు బాలు పాడైపోయిందండి.
ఓకే.
ఇప్పు బాలు పాడైపోతే అది ఇప్పు బాలు మార్చాలంటే నాకేమొచ్చి అది మళ్ళీ చీము పడుతుంది, పాడవుతుంది, అలా అవదు అనేసి అందరూ చాలా మంది డాక్టర్స్ అంటున్నారు సార్.
ఓకే.
అయితే దానికి ఇప్పు బాలు మార్చితే లోపల చీము ఉంది కదా, ఆ చీము మళ్ళీ వస్తుంది, ఇప్పు బాలు పాడైపోతుంది, చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ నడలేకుండా అయిపోతారు అని భయపడుతున్నారు సార్.
అంటే ఇప్పుడు ప్రాబ్లం హిప్ బాల్ పాడవడానికి రీజన్ ఏంటి? లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేదంటే వేరే కారణాలు ఏమున్నాయి అనేది ప్యూర్గా ఆర్థోపెడిక్ డాక్టర్స్ తీసుకోవాల్సిన డిసిజన్ అండి. మీరు వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ దగ్గర కలిసి దానికి ప్రాబ్లం ఏంటి, దానికి ఏంటి ఎగ్జాక్ట్ సొల్యూషన్ అనేది వాళ్ళని కలిస్తే ఆర్థోపెడిషన్స్ దగ్గర మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికే అవకాశం ఉంటుందండి.
అయితే ఈ డిస్క్ బల్జ్ ప్రాబ్లం లక్షణాలు ఎలా ఉంటాయండి? అసలు స్టార్టింగ్ లో ఎలా ఉంటుంది?
సో స్టార్టింగ్లో చాలామందికి పెయిన్ అనేది జస్ట్ స్టిఫ్నెస్తోనో డిస్కంఫర్ట్తోనో స్టార్ట్ అవుతుందండి. ఏదైనా ప్రాబ్లం మన బాడీలో ఓవర్ నైట్ డ్యామేజ్ అయిపోదు.
బాడీలో ఏదైనా ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది, డిస్క్ బల్జెస్ స్టార్ట్ అయినాయి అంటే పెయిన్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది అనమాట. అంటే ఒకేసారి డిస్క్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండదు. అన్లెస్ అండ్ అంటే ఏదైనా యాక్సిడెంట్ అయితే తప్ప, లేదంటే పడడం కానీ, ముందుకు వంగి చాలా హెవీ వెయిట్ లిఫ్ట్ చేయడం కానీ, ఇలాంటి ఏదైనా హిస్టరీ ఉంటేనే డిస్క్ అనేది ఇన్స్టెంట్గా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి హిస్టరీ ఏం లేదు అంటే రిపీటెడ్ స్ట్రెయిన్ ఇంజరీస్ అంటాం. అంటే ఎక్కువసేపు కూర్చుని ఉండే వాళ్ళల్లో, బ్యాడ్ పొజిషన్లో కూర్చునే వాళ్ళల్లో, స్ట్రక్చర్ డిఫరెంట్ ఉండే వాళ్ళలో మాత్రం ఇది వస్తుంది. సో ఇది కూడా రావడం ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైమే స్ట్రక్చర్ అనేది డ్యామేజ్ అవ్వకుంటూ వెళ్తుంది అనమాట. సో స్టార్టింగ్ స్టేజ్లో అక్కడ జస్ట్ స్టిఫ్నెస్, డిస్కంఫర్ట్ ఉండడం, లేదంటే పొద్దున్న లేచినప్పుడు ఎక్కువ కొంచెం స్టిఫ్గా ఉండడం నడుము దగ్గర అలా ఉంటుంది. సో సాధారణంగా మనం లేచి కాసేపు వాకింగ్ చేయడము, మూవ్మెంట్ చేయడం చేసిన తర్వాత, స్నానం చేసిన తర్వాత ఆ పెయిన్ తగ్గిపోతూ ఉంటుంది. సో ఇలా రాను రాను ప్రాబ్లం అనేది ఎక్కువ లోపల డిస్క్ డ్యామేజ్ అయ్యే కొద్దీ, లోపల ఉండే ఏదైతే లిక్విడ్ ఉందో అది బయటికి వచ్చే కొద్దీ, ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ అయ్యే కొద్దీ పెయిన్ అనేది ఒక దగ్గర నుంచి వేరే చోటికి పాకే అవకాశం ఉంటుంది. అంటే నడుము దగ్గర ఉండే పెయిన్ అంతకుముందు ఒక దగ్గరనే వచ్చే పెయిన్ కాసేపటికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రావడం, లేదంటే బటక్స్ దగ్గరికి వెళ్ళడం, లేదంటే కింద కాళ్ళ వరకు లాగుతూ ఉంటుందన్నమాట. సో తిమ్మిర్లు కానీ మంటలు రావడం, లేదంటే కాలు కింద పెట్టినప్పుడు వెయిట్ వేసుకోలేకపోవడం, ఇలాంటి లక్షణాలన్నీ లోపల డిస్క్ బల్జ్ ఉంది, నర్వ్ రూట్ కంప్రెస్ అవుతుంది అని మన బాడీ మనకి ఇండికేట్ చేస్తూ ఉంటుందండి.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, లోవరాజు గారు అనకాపల్లి నుంచి. లోవరాజు గారు, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
హలో
ఎస్ మేడం, చెప్పండి.
సార్, నా పేరు నాగ సత్య అండి. నేను భీమవరం విలేజ్ నుంచి ఫోన్ చేస్తున్నాను అండి.
చెప్పండి అమ్మా.
నాకు నడుము నొప్పి బాగా వచ్చేది సార్.
ఓకే.
అది హాస్పిటల్కి వెళ్తే స్కాన్ చేసి గర్భసంచి ఊరిపోతుందని చెప్పారు సార్. మెడిసిన్ వాడినా సరే, మెడిసిన్ వాడిన 10 రోజులకి రాశారు సార్. 10 రోజులకి వాడితే 10 రోజులు పెట్టింది సార్, మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది సార్.
ఓకే. సో గర్భసంచిలో ప్రాబ్లం ఉందని చెప్పారా, ముందుకు వచ్చిందని చెప్పారమ్మా?
ప్రాబ్లమ్ గర్భసంచి ఊరిపోతుందని చెప్పారు సార్.
సో ఇప్పుడు దానివల్ల కూడా మనకి మీకు బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఏదైతే మెయిన్ ప్రాబ్లం ఉందో ఈ గర్భసంచి దగ్గర కానివ్వండి, మనకి అబ్డామినల్ ఏరియాలో ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా, కిడ్నీస్లో కానీ గర్భసంచిలో కానీ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఎక్స్రే స్కానింగ్ చేశారు, ఎంఆర్ఐ కూడా చేశారు, నడుములో ఏం ప్రాబ్లం లేదు. కానీ ఈ గర్భసంచి వల్ల మీకు ఇక్కడ మజిల్స్, ఫేషియా టైట్నెస్ ఉండడం వల్ల, ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంటుందమ్మా. ఇప్పుడు దాంట్లో ప్రాబ్లం ఉందంటే మీ డాక్టర్స్ చెప్పినట్టుగా ట్రీట్మెంట్ తీసుకోండి, సర్జరీ చెప్తే సర్జరీ చేయించుకోండి, అది చేసుకుంటే ఇది తగ్గే అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ కాలర్ శ్రీనివాసాచారి గారు ఉన్నారు. శ్రీనివాసాచారి గారు, మీ సమస్య చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ మాది మిర్యాలగూడ సార్, నల్గొండ జిల్లా సార్.
ఓకే.
అది మెడ కింద నరాల కింద గడ్డ అయింది సార్, రెండు పుర్రె కింద. అయితే ఖాళీ పడుతుంది సార్ ఆల్రెడీ.
ఏమవుతుంది?
అది ఆ గడ్డ నరాల మీద ఖాళీ పడుతుంది సార్ ఆల్రెడీ.
గడ్డ వచ్చిందా?
ఆ గడ్డ నరాల మీద సార్, మెడ కింద మెత్తగుంటల. అయితే నియమించుకుపోయినా సార్, మన చూసేవారండి 10 నెలల నుంచి కూడా సర్జరీ చేసి వీలు పడదు, అక్కడ నరాలు ఉంటే ఇబ్బంది అవుతున్నా సార్. ఆ నుంచి కిమ్స్కు పోయినా సార్. కిమ్స్లో కూడా వాళ్ళు ఆపరేషన్ చేస్తే ఇబ్బంది అవుతుంది, నరాలు ఏమైనా దెబ్బతింటున్నారు సార్. ఆ నుంచి మళ్ళీ కాంట్రాక్ట్ హాస్పిటల్ పోయినా సార్.
ఓకే.
సమస్య ఏమని చెప్పారండి మీరు? అంటే ఏ పరిష్కారం కోరుకుంటున్నారు చెప్పండి.
పరిష్కారం ఎక్కడ పరిష్కారం ఇబ్బంది సార్. ఇది ఆపరేషన్ చేస్తే ఇబ్బంది అవుతుంది, ఏమవుతుంది సార్?
అంటే ఇప్పుడు అది పెద్దగా అవుతుంది అనుకోండి, డెఫినెట్గా తీయాల్సిందే. అది పెద్దగా అవుతున్నా కానీ మీరు తీయకపోయినా లోపల ఇంకా నరాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. లేదు అది అంతే ఉంది, మీకేం ఇబ్బంది లేదు, పెరగడం లేదు అనుకుంటే దాన్ని మనం ఏం టచ్ చేయాల్సిన అవసరం లేదు. లేదు అది గడ్డ కాదు, జస్ట్ మజిల్ కానీ కొంతమందికి ఫ్యాట్ ఇష్యూ ఉంటుందన్నమాట, అది ఉంది అంటే దానికి పెద్దగా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, మీకు ఇబ్బంది ఏం లేదు, నొప్పి ఏం లేదు అనుకుంటే. అయినా కానీ ఒకసారి రిపోర్ట్స్ పంపించండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి రిపోర్ట్స్ పంపించండి. అసలు ఒరిజినల్గా ప్రాబ్లం ఏముందో మనం మన సైడ్ నుంచి దానికి ఏం చేయగలం అనేది మనం డిసైడ్ చేద్దాము.
నెక్స్ట్ కాలర్ శ్రీనివాస్ గారు అండి, హైదరాబాద్ నుంచి. శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
అది నాకు బ్యాక్ పెయిన్ ఒక 5 ఇయర్స్ నుంచి ఉందండి. 2019లో స్టార్ట్ అయింది.
ఓకే.
అయితే ఏంటంటే నేను ఆల్రెడీ ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, మెడిసిన్ అది తీసుకున్నాను. తర్వాత ఇద్దరు ముగ్గురు డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కానీ మెడిసిన్స్ ఇస్తున్నారు, అంతవరకు టెంపరీగా ఇస్తున్నారు, టైంగా ఉంటుంది.
ఏమైందని చెప్పారండి?
ఏమండి,
ప్రాబ్లం ఏముందని చెప్పారు?
నాకు డిస్క్ L4 L5 problem ఉంది, అంటే లైట్ మైల్డ్గా ఉందని ఎంఆర్ఐ స్కానింగ్లో వచ్చిందండి. 2019లో తీయించుకున్నాను ఎంఆర్ఐ. ఉంది అని అంటే సరేనని చెప్పేసి మళ్ళీ ఈ మధ్య న్యూరియాలజిస్ట్ దగ్గరికి కూడా వెళ్ళాను. ఒక 10 మంత్స్ అయిందండి న్యూరియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి. అప్పుడు కూడా అంటే నాకు నుంచుంటే కొద్దిగా పెయిన్ వస్తున్నట్టుందండి, రెండు తుంటిల పైన వస్తుంది మధ్యలో.
ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ఏమైనా తీసుకున్నారండి ఇప్పటిదాకా?
తీసుకున్నానండి, ఫిజియోథెరపీ తీసుకున్నానండి, చాలా రెగ్యులర్గా తీసుకున్నాను.
తగ్గలేదా?
ఎక్సర్సైజ్లు ఏవో చెప్పారు, అది కూడా చేశాను, తగ్గలేదండి.
అయినా తగ్గలేదా? సరే, మీరు రిపోర్ట్స్ తీసుకొని మన దగ్గరికి రండి.
అది.
డెఫినెట్గా మనం ఏదైతే అడ్వాన్స్ ట్రీట్మెంట్ చేస్తున్నామో దాంతో లోపల స్ట్రక్చర్ ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని మనం రిపేర్ చేసి లోపల స్ట్రక్చర్ని ప్రాపర్గా అలైన్మెంట్ చేసి మీకు దానికి ఎలాంటి ఎక్సర్సైజెస్ చెప్పాలనేది కస్టమైజ్ ఎక్సర్సైజెస్ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మీ ప్రాబ్లమ్కి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుందండి.
నెక్స్ట్ వెంకటరమణ గారు అండి, శ్రీకాకుళం నుంచి. వెంకటరమణ గారు.
నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
సార్, నా పేరు వెంకటరమణ.
నాకు 5-6 ఇయర్స్ అయిపోతుంది. రైట్ సైడ్ హిప్లో పెయిన్ వస్తుంది సార్.
హిప్లో పెయిన్ వస్తుందా, లంబార్లో ఉందా అండి?
బ్యాక్ సైడ్ అండి, నా నడుము దగ్గర రైట్ సైడ్ పెయిన్ వస్తూ ఉంది.
నడుము దగ్గర. ఓకే.
పడుకునేటప్పుడు ఏమైనా స్ట్రెచింగ్ చేస్తే చిన్న కట్ కట్ మన సౌండ్ వస్తుంది. లేదంటే కాలు మడిచి కూర్చున్నా, చిన్న పని చేసుకున్నా కానీ పెయిన్ వచ్చేస్తుంది, చేయలేకపోతున్నాను. అలాగని మరీ మేజర్ ఏం కాదు, కానీ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే.
బెండ్ అవ్వాలన్నా మూవ్ అవ్వాలన్నా, నిల్చుంటే ఓకే కంఫర్ట్గా ఉంటుంది, కూర్చున్న బెండ్ ఈ మధ్య వస్తుందండి.
ఓకే. ఓకే. నడుస్తే
1 మంత్ అవుతుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది.
నడుము దగ్గరనే ఉందా? నడిచిన తర్వాత కింద కాళ్ళకు కూడా వస్తుందా కింద వరకు?
కింద వరకు ఏం లేదండి.
ఓకే. సో ఎలా ఉంటుంది నేచర్ ఆఫ్ పెయిన్ ఎలా ఉంటుంది?
లైక్ అంటే ఏదన్నా బైక్ మీద నుంచి పడిపోతే రాడ్ తగిలితే పెయిన్ వస్తుంది కదా,
పించింగ్ పెయిన్ వస్తుంది, గుచ్చుతున్నట్టు. సో డెఫినెట్గా డిస్క్ రిలేటెడ్ పెయినే అండి అది.
అలాగా.
కంప్రెషన్ అంటే పించింగ్ పెయిన్ వస్తుందంటే లోపల స్ట్రక్చర్ ఒకదానికి ఒకటి ఇంకోటి నొక్కుకుపోయినప్పుడు అలా వస్తుంది. అండ్ సమస్య ఎప్పుడైనా చిన్నగా ఉన్నప్పుడు దానికి మనం ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే అది తొందరగా అంటే చాలా అంటే తక్కువ టైంలోనే బాగా అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని మీరు అలా భరించుకుంటూ అంటే పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తే లోపల సమస్య ఆ డిస్క్ ఇంటెన్సిటీ ఆఫ్ డ్యామేజ్ ఏదైతే ఉందో అది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ అది తగ్గడానికి కూడా చాలా ఎక్కువ సమయం పడే అవకాశం ఉంటుంది. సో మీరు మనం ఏదైతే ట్రీట్మెంట్ చేస్తున్నామో ఈ ఫిజియోథెరపీ అంటాం కదా, అడ్వాన్స్ ఫిజియోథెరపీ, దానికి చేయించుకుంటే తప్పకుండా మీ ప్రాబ్లం అనేది, మీ పెయిన్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుందండి.
అలానే ఈ disc bulge pain, low back pain రెండు ఒకటే అంటారా?
సో లో బ్యాక్ పెయిన్ అనేది జస్ట్ మజిల్ స్టిఫ్నెస్ ఉంది, స్పాజమ్ ఉంది అంటే ఓకే అండి, ఫైన్, దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఓవర్ స్ట్రెయిన్ అయినప్పుడు వచ్చింది, లేదంటే ఎక్కువ కంటిన్యూ డ్రైవ్ చేసాము, ఎక్కువ సేపు కూర్చోవాల్సి వచ్చింది, ఎప్పుడైనా పెయిన్ వచ్చింది, ఒక 1-2 డేస్లో వెళ్ళిపోయిందంటే వెల్ అండ్ గుడ్ అండి. కానీ ఒకటే దగ్గర ఒకటే స్పాట్లో పెయిన్ అనేది కంటిన్యూగా వస్తూ ఉందనుకోండి, ఏదైనా యాక్టివిటీ చేసినప్పుడు రావడం, మళ్ళీ తగ్గిపోవడం, మళ్ళీ రావడం, అంటే pain on off on off అంటాం అనమాట. కొంతమందికి కాసేపు కూర్చున్న తర్వాత వరకు ఏముండదు, కానీ ఒక 10-15 మినిట్స్ 30 మినిట్స్ కూర్చున్న తర్వాత అప్పుడు మెల్లగా పెయిన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ పెయిన్ స్టార్ట్ అయింది, వాళ్ళు లేచి నిలబడి నడిచేంత వరకు ఆ పెయిన్ పోదు. కొంతమందికి పెయిన్ వస్తే ఇంకా కంటిన్యూ ఉంటుంది నైట్ వరకు. సో ఒకటే దగ్గర పెయిన్ అనేది వస్తా పోతా ఉంది అనుకుంటే డెఫినెట్గా అది మజిల్ రిలేటెడ్ ఇష్యూ కాకపోవచ్చు, లోపల ఇంటర్నల్ డ్యామేజ్ ఏదైనా అయి ఉండొచ్చు. సో దానికి మీరు స్పెషలిస్ట్ని కలిసి అసలు ఈ పెయిన్ ఎందుకు వస్తుంది అనేది మనం తెలుసుకొని ఎంఆర్ఐ కానీ అది మనం తీసుకుంటే ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే పెయిన్ అనేది ఎలా ఉంది, నేచర్ ఆఫ్ పెయిన్ ఎలా ఉంది అనేది మనం చూస్తే ఈ పెయిన్ ఎందుకు వస్తుంది అనేది మనం రూల్ అవుట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ మనం ఒక ప్రాబ్లం పెయిన్ వస్తుందంటే డెఫినెట్గా మనం దాన్ని ఇగ్నోర్ చేయకుండా అది ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుంటేనే మనం దానికి ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతామండి.
ఓకే, నెక్స్ట్ నాగేశ్వరరావు గారు ఉన్నారండి. నాగేశ్వరరావు గారు.
Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నాకు 2012లో L1 to L5 surgery అయింది సార్.
ఓకే, ఏ సర్జరీ చేశారండి?
అయితే డిస్క్ బల్జ్ మొత్తం తీసేశారు సార్.
లామినెక్టమీ చేశారా? లామినెక్టమీ చేశారా? కీహోల్ సర్జరీ చేశారా?
సర్జరీ, ఓపెన్ సర్జరీ చేశారు సార్.
ఓకే. ఎంత ఏజ్ ఎంత?
అయితే మా ఏజ్ 40 సార్.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు L4లో కొంచెం డిస్క్ MRIలో బయటకు వచ్చింది సార్.
ఓకే, పెయిన్ ఏమన్నా ఉందా?
డిస్క్ పెయిన్ ఏం లేదు సార్. ఇంతకుముందు పెయిన్ ఉండే, బాడీ వంకీర్ అయింది సార్.
వన్ సైడ్ టిల్ట్ అయిందా బాడీ?
బాడీ వంకీర్ అయింది. తర్వాత ఫిజియోథెరపీ చేసుకుంటే తగ్గింది సార్.
ఓకే.
అప్పుడు సర్జరీ మళ్ళీ రీసర్జరీ చేయాలన్నారు కానీ భయపడి మేము చేయించుకోలేదు సార్.
ఓకే.
అందు గురించి మీ సలహా తీసుకున్నాం. 12 అయింది, మళ్ళీ 23లో మళ్ళీ డిస్క్ బల్జ్ బయటకు వచ్చింది సార్.
ఇప్పుడు ఫిజియోథెరపీ చేసుకున్న తర్వాత తగ్గింది కదా మళ్ళీ పెయిన్?
పెయిన్ తగ్గింది సార్.
పెయిన్ తగ్గితే చాలా అండి.
ఎప్పుడేమన్నా.
మామూలుగా స్ట్రక్చర్ అనేది కొంచెం ఉంటుంది, డిస్క్ బల్జెస్ అంటే వియర్ అండ్ టియర్ చేంజెస్ ఉంటాయి, వయసుతో పాటు వచ్చే అరుగుదల ఉంటుంది. ఆ డిస్క్ బల్జ్ ఉన్నంత మాత్రాన మీకు పెద్ద దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే మీరు ఫిజియోథెరపీ చేసుకున్నారో ఎవరి దగ్గరికి అయితే వెళ్ళి థెరపీస్ దగ్గర వాళ్ళు ఇచ్చిన exercises, life style modification, diet and nutrition ఇవన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఎప్పటి వరకు అయితే మీరు ఇది మెయింటైన్ చేస్తారో తప్పకుండా మీకు ప్రాబ్లం రాకుండా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ మైల్డ్ డిస్క్ బల్జ్ ఉన్న దాని గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మీ పని మీరు చేసుకోగలుగుతున్నారు కాబట్టి just exercises, life style modifications మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఏం ఫ్యూచర్లో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉండకపోవచ్చు.
నెక్స్ట్ కాలర్ ఇందిరా ఒంగోలు నుంచి.
ఎస్,
ఇందిర గారు చెప్పండి.
ఏంది?
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
L4 L5
disc
ఇబ్బంది వచ్చింది. బస్సులో పడ్డానండి.
ఆహా.
బస్సు స్పీడ్లో పడిపోయాను, దానిలోనే పడ్డాను. దానివల్ల ఆ రెండు దెబ్బతిన్నాయి. తిన్న దగ్గర నుంచి కాస్త నరము ఒత్తుతున్నదని చెప్తారు.
నరము
బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగటం లేదని చెప్తారు డాక్టర్ గారు.
కుడికాలికి
అది కుడి కాలు కొంచెం నొప్పి ఎక్కువ ఉంది.
ఈ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ఏమన్నా తీసుకున్నారమ్మా మరి?
తీసుకున్నానండి, హైదరాబాద్లో 3 నెలలు తీసుకున్నాను.
తగ్గిందా?
కొంచెం బెటర్. అయితే కొంచెం కుంటుకుంటూ నడుస్తానండి.
ఓకే. అంటే ఇప్పుడు పూర్తిగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అది పూర్తిగా తగ్గే వరకు తీసుకుంటే బాగుంటుంది. పూర్తిగా తగ్గే వరకు తీసుకొని దాని తర్వాత మేము చెప్పిన ఎక్సర్సైజెస్, కొంచెం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అవన్నీ చేసుకుంటూ వెళ్తే మెల్లమెల్లగా లోపల స్ట్రక్చర్ ఏదైతే డ్యామేజ్ అయిందో అది బాగా అయ్యే కొద్దీ మీకు నొప్పి కూడా తగ్గుకుంటూ వస్తుంది. అండ్ మీరు నడిచే పద్ధతి కూడా దాంట్లో కూడా మనం మార్పు చూడొచ్చు. ఇంకా మీకు పూర్తిగా అక్కడ బాగా అవ్వలేదు అనిపిస్తే ఒకసారి రండి, రిపోర్ట్స్ తీసుకొని మనం ఇంకా ఏం బెస్ట్ చేయగలం అనేది చూద్దాము. దాంతోపాటు మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేద్దాం. తప్పకుండా మీరు నడిచే విధానం లో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది అండ్ నొప్పి కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
జనరల్గా ఈ సమస్య ఏ వయసు వాళ్ళలో చూస్తామండి? కాలర్ ఉన్నారు, తర్వాత ఆన్సర్.
ఎస్,
గంగరాజ్ గారు ఉన్నారు. గంగరాజ్ గారు.
నమ్ముతాండి.
నమస్తే అండి.
అదే కాలు మేము బైక్ నుంచి పడ్డానండి.
ఓకే.
మోకాలు నొప్పి పైన వారం పడ్డానండి. మళ్ళీ తెచ్చుకున్నా కూడా నొప్పి ఉంటుంది, కాలు అనగా నొప్పిదండి అని టీవీలో చూస్తే మీ ప్రోగ్రాం వస్తుంది, దాంట్లో నుంచి చేశానండి.
సో ఇప్పుడు పడ్డారు కాబట్టి ఒక 2-3 రోజులు, వారం రోజులు నొప్పి ఉండే అవకాశం ఉంటుందండి. దాని గురించి మీరు ఒకసారి వాపు అది ఏం లేకపోతే అది దాని అంతటికి అదే తగ్గిపోతుంది. ఒకసారి వాపు వస్తుంది నిలబడినప్పుడు, నడిచేటప్పుడు దాని మీద బరువు వేస్తే నొప్పి వస్తుందంటే ఒకసారి ఆర్థోపెడిక్ డాక్టర్ని కలవండి, ఎక్స్రే అవి తీసుకోండి. దాని ప్రకారంగా లోపల ఏమైనా డ్యామేజ్ ఉందా దాని ప్రకారంగా మీ డాక్టర్స్ ట్రీట్మెంట్ ప్లాన్ చేసే అవకాశం ఉంటుంది. ఎస్,
నెక్స్ట్ ప్రసాద్ గారు ఉన్నారు. ప్రసాద్ గారు, మీ సమస్య చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నేను వంగి బరువు పని చేస్తున్నప్పుడు, బరువు ఎత్తుకున్నప్పుడు నడుము బాగా సౌండ్ వస్తుంది, ఫట్ మన సౌండ్ వచ్చినప్పుడు నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్తే ఎంఆర్ఐ స్కాన్ చేస్తే L4 L5 మధ్య ఇది ఉందని చెప్పారు, బల్జ్ ఉందని చెప్పారు. సరే, ఒక 1 మంత్ మెడిసిన్ రాసిచ్చారు ఆర్థోపెడిక్ డాక్టర్ గారు. వాడాను, పూర్తిగా తగ్గలేదు. నాకు ఈ కాలు జాలు అరికాల దగ్గరికి వస్తుంది. ఆయన
లాగుతుందా కాళ్ళ వరకు ఇప్పుడు?
అది ఆ బోన్కి ఆ నరం ఒత్తుకోవడం వల్ల వస్తుందని చెప్పారు. ఈ 1 మంత్లో తగ్గకపోతే సర్జరీకి వెళ్దాం అన్నారు. ఆ సర్జరీకి వెళ్ళొచ్చా అసలు? అది కొంచెం భయంగా ఉంది.
అండి, ఏదైనా ప్రాబ్లం అనేది ఇప్పుడు వచ్చినప్పుడు ఇప్పుడు మీకు నరం నొక్కుకుపోతుంది, లోపల డిస్క్ డ్యామేజ్ అయింది, దానివల్ల నరం నొక్కుకుపోతుంది, దానివల్ల కింద తిమ్మిర్లు వస్తుంది అని చెప్తున్నారు. డెఫినెట్గా అది మీరు సర్జరీకి వెళ్ళాలా లేదంటే నాన్ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ తీసుకోవాలా అనేది మీ ఆప్షన్. సో మీరు సర్జరీకి వెళ్ళకూడదు అనుకుంటే డెఫినెట్గా మనం ఏదైతే advance level of physiotherapy treatment చేస్తున్నామో దీంట్లో మనం ప్రాబ్లమ్కి అంటే సొల్యూషన్ చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం చేసే ట్రీట్మెంట్ కొంచెం స్లోగా పనిచేస్తుంది. లోపల స్ట్రక్చర్ని న్యాచురల్ వేలో మనం మన బాడీ హీలింగ్ మెకానిజంని ఎన్హాన్స్ చేసుకుంటూ లోపల స్ట్రక్చర్ బాగా అయ్యే కొద్దీ పెయిన్ అనేది స్లోగా గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వస్తుంది. దీంట్లో మనం ఏంటంటే 2-way treatment ఉంటుంది. మేము చెప్పిన ఎక్సర్సైజెస్ మీరు క్రమం తప్పకుండా చేయాల్సి వస్తుంది. సో ఈ మనం చేసే ట్రీట్మెంట్ కొంచెం స్లోగా పనిచేస్తుంది కాబట్టి మీకు లాంగ్ రన్లో ఎటువంటి సమస్య కూడా ఉండే అవకాశం ఉండదు. సో అది మీ ఇష్టం అండి, మీరు ఏ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ని చూస్ చేస్తున్నారు అనేది.
నెక్స్ట్ మంజుల గారు ఉన్నారండి. మంజుల గారు
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి, మీ సమస్య చెప్పండి.
సార్
హలో.
చెప్పండి.
చెప్పండి అమ్మా.
సార్, సెంటర్ డిస్క్ కొంచెం ఎముక పక్కకు వచ్చేసిందా?
ఓకే.
అది పని చేసి చేసి డాక్టర్ చొప్రి సార్. అది సెంటర్ కూర్చోపెట్టి 4 స్క్రూలు వేసినారు. స్క్రూలు వేసి ఆపరేషన్ చేపించుకుని అప్పుడే ఒకటి ఏడాది అయింది సార్.
ఎక్కడైంది ఆపరేషన్ అమ్మా? ఏ ఏరియాలో?
హిందూపురంలో సార్, హిందూపూర్.
కాదు కదా, ఎక్కడ? ఏ మీ బాడీలో ఎక్కడ?
బాడీలో సెంటర్ సార్, సెంటర్ ఈపులో, నడుముకి ఈపుకి సెంటర్ సార్. స్క్రూలు వేసి ఆపరేషన్ చేసినారు సార్. అప్పుడే 2 years అవుతుంది సార్. అయినా కొంచెం నొప్పి ఉంది సార్ ఇప్పుడు. ఏం సార్?
ఇప్పుడు నొప్పి ఉంది అంటే కొంచెమే ఉంది అంటున్నారు కదమ్మా. ఇప్పుడు ఏదైనా ఆపరేషన్ చేసినప్పుడు అక్కడ మనకి అక్కడ మళ్ళీ మైక్రో ఇంజరీ జరుగుతుంది, దాంతోపాటు స్క్రూ వేసాను అంటున్నారు. సో అక్కడ మజిల్స్ దగ్గర, మన ఫేషియా దగ్గర స్టిఫ్నెస్ ఉంటుంది, ఆ స్కార్ ఉంటుంది అనమాట. సో దానివల్ల పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరలో ఉండే ఫిజియోథెరపీ క్లినిక్కి వెళ్ళండి, వాళ్ళు చెప్పే కొన్ని కస్టమైజ్డ్ ఎక్సర్సైజెస్ ఇస్తారు వాళ్ళు. కొన్ని రోజులు అక్కడ ట్రీట్మెంట్ కూడా తీసుకోండి వాళ్ళ సమక్షంలో. దాని తర్వాత వాళ్ళు ఇచ్చిన ఎక్సర్సైజెస్ మీరు చేయండి, తప్పకుండా పెయిన్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మీకు అక్కడ తగ్గలేదు అనుకుంటే మీరు మన దగ్గరికి రావచ్చు, మనం మీకు కస్టమైజ్ ఎక్సర్సైజ్ ఇవ్వడం జరుగుతుంది అండ్ తప్పకుండా తగ్గిపోతుందమ్మా పెయిన్ అయితే.
సో ఇప్పుడు ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ట్రీట్మెంట్ అంటే ఏం చెప్తారు మీరు? థెరపీస్ ఇవి.
సో మనం చేసే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే అండి, చాలా advance level of physiotherapy treatment అంటాం, ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ అంటాం. సో మాన్యువల్ థెరపీ చేస్తాం. ఇప్పుడు డిస్క్ బల్జ్ ఉంది, డిస్క్ బల్జ్ ఉన్నప్పుడు ఆ డిస్క్ వెళ్ళి నర్వ్ని కంప్రెస్ చేస్తుంది, అక్కడ మజిల్స్ కూడా కంప్రెస్ అవుతాయి, దాంతోపాటు లిగమెంట్స్ కూడా ఎన్లార్జ్ అవుతాయి, లిగమెంట్స్ లాక్సిసిటీ అంటాం. సో లోపల ఎప్పుడైతే స్ట్రక్చర్ డ్యామేజ్ అవుతుందో అక్కడ ఇన్ఫ్లమేషన్ రావడం, స్ట్రక్చర్ వీక్ కావడం, దానివల్ల కాసేపు పని చేసిన తర్వాతను కాసేపు కూర్చున్న తర్వాత ఆ ఏరియాని యూజ్ చేసినప్పుడు పెయిన్ రావడం జరుగుతుంది. సో మనం ఏదైతే స్ట్రక్చర్ డ్యామేజ్ అయిందో దాన్ని మాన్యువల్ థెరపీ చేసి లోపల స్ట్రక్చర్ అలైన్మెంట్ కరెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ హై పవర్ లేజర్ థెరపీ ఉంటుంది, షాక్ వేవ్స్ ఉంటాయి. సో ఈ లేజర్ ఇచ్చి లోపల డ్యామేజ్ అయిన స్ట్రక్చర్ని రిపేర్ చేస్తాం. దాంతోపాటు మనం ఇంకా చాలా needle therapy, cup therapy, exercise therapy అని ఇలా చాలా కాంబినేషన్స్లో మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మనం చేసే ట్రీట్మెంట్లో ప్యూర్గా మన బాడీది ఏదైతే న్యాచురల్ హీలింగ్ మెకానిజం ఉందో దాన్ని ఎన్హాన్స్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనం చెప్పిన ఎక్సర్సైజెస్ పేషెంట్స్ చేయడము, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేయడం వల్ల ఆ లోపల స్ట్రక్చర్ హెల్తీగా స్ట్రాంగ్గా తయారవడం జరుగుతుంది. ఎప్పుడైతే స్ట్రక్చర్ హెల్తీగా స్ట్రాంగ్గా తయారవ్వకుంటూ వెళ్తుందో పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వస్తాయండి.
అయితే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలండి?
ఎస్, సో ప్రికాషన్స్ అంటే ఏదైనా పని చేసేటప్పుడు డెఫినెట్గా ఇంటర్వల్స్ ఇవ్వాల్సి వస్తుందండి. ఏదైనా వెయిట్ లిఫ్ట్ చేసేటప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ, నిలబడేటప్పుడు కానీ మనం ఎంతైతే చేయగలుగుతున్నామో, ఎంతసేపు అయితే చేయగలుగుతున్నామో అంతసేపు చేసి కాసేపు మనం బ్రేక్ ఇస్తే ఆ స్ట్రక్చర్కి రిలాక్సేషన్ దొరుకుతుంది. అలా కాకుండా గంటల తరబడి కూర్చొని ఉండడము, గంటల తరబడి ఒకటే పొజిషన్లో నిలబడి ఉండడము, దానివల్ల ఓవర్ యూజ్ అయ్యి స్ట్రక్చర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఏదైనా వెయిట్ లిఫ్ట్ చేస్తున్నాం, మన కెపాసిటీ ఎంత ఉంది, ఎంత లిఫ్ట్ చేయగలము అంతే చేయాల్సి వస్తుంది. దీంతోపాటు కొన్ని డైట్ అండ్ న్యూట్రిషన్స్ కూడా చెప్తాం అనమాట. కూర్చున్నప్పుడు అప్రైట్ పొజిషన్లో కూర్చోవడం, డైట్ అండ్ న్యూట్రిషన్స్లో ఎలాంటి న్యూట్రిషన్స్ తీసుకుంటే మన బాడీలో హీలింగ్ మెకానిజం ఎన్హాన్స్ అవుతుంది అనేది. సో ఇలా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అనేది మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటుందండి.
Right, thank you so much అండి డాక్టర్ గారు. ఇది వాళ్ళ AyushmanBhava. చూస్తూనే ఉండండి 10TV.